చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం వంద పడకల ఆసుపత్రి నందు వైద్యులు సమ్మె చేశారు. కోల్కతా రాష్ట్రంలో వైద్యురాలు అత్యాచారం ఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ఆవరణంలో వైద్యులకు రక్షణ లేకపోతే చికిత్స చేయము, న్యాయము కావాలంటూ నినాదాలు చేశారు. వైద్యులు మాతారాణి శారద మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునే రోజు కోల్కతా నందు గత కొన్ని రోజుల ముందు జరిగింది. ప్రాణాలు పోసే చోట ప్రాణాలు తీసిన నికృష్టుని ఉరితీయాలని అన్నారు.
రోజు యావత్ భారతదేశంలో ఒక దిగ్భ్రాంతి దిగ్భ్రాంతి గురైంది. భారతదేశం మొత్తం డాక్టర్స్ అసోసియేషన్, డాక్టర్స్ అందరూ ఆల్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఇరవై నాలుగు గంటలు క్లోజ్ చేయడం, ఓపీ సర్వీసెస్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా దారుణంగా కలకత్తా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక జూనియర్ డాక్టర్స్ మీద ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు దారుణంగా అత్యాచారం చేయడం, దారుణంగా హింసించి చంపడం జరిగింది. ఇలాంటి దారుణమైన చర్యలు చర్యలను అరికట్టాలని, అలాగే ప్రతిసారి డాక్టర్స్ మీద కానీ హాస్పిటల్ సిబ్బంది మీద కానీ ప్రజలు అనవసరంగా గొడవ చేయడం, వాళ్ళని కొట్టడం జరుగుతుంది. ఈ ఈ విధంగా హాస్పిటల్ హాస్పిటల్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఉద్యోగస్తులు ఎలా తమ డ్యూటీని చేయగలుగుతారు? వాళ్ళకి రక్షణ లేకపోతే డ్యూటీలు వాళ్ళు సక్రమంగా చేయగలి ఎట్లా చేయగలుగుతారు అనేది ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రభుత్వం ఆలోచించాలి. కఠినమైన చట్టం తీసుకురావాలి. ఇటువంటివి మరీ మళ్ళీ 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 జరగకుండా ఉండాలంటే వాళ్ళని ఎవరైతే ఈరోజు కలకత్తాలో ఇలా ఇలాంటి చర్యకు పాల్పడిన వారి మీద కఠినమైన కఠినంగా అంటే బహిరంగంగా ఉరి తీయాలని అందరూ ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని చట్టపరంగా కానీ లేకపోతే వాళ్ళని ఏ విధంగా అయినా కానీ వాళ్ళని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇంకొకళ్ళకి.